ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఇందులో ఒక పదాన్ని మనసులో తలుచుకోవాలి, అలాగే ఒక నెంబర్ని మనం ఎడం భాగంలో రాసుకోవాలి. అసలు ఎందుకు చేయాలి? మనం ఒక్కొక్కసారి ఎవరన్నా సహాయం చేస్తే బాగుండు అని ఎదురుచూసే సమయాలు ఉంటాయి. ఆ సమయంలో మనకి మనసు సరిగా పనిచేయదు. అలాంటి సందర్భంలో ఇవి మనకి ఆటోమేటిక్గా రక్షిస్తాయి. రాత్రి సమయంలో మీరు బయటికి వెళ్ళారు, మీ కారు కానీ మీ బైక్ కానీ సడన్గా బ్రేక్ డౌన్ అయింది. అంటే టైర్ పంచర్ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది. మీరు సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరన్నా వచ్చి సహాయపడితే బాగుండు అనుకుంటున్నారు. అలాంటి సందర్భాల్లో ఇది చేయవచ్చు. అలాగే మీరు అర్జెంటుగా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. మీ దగ్గర ఏ అంటే వెళ్ళడానికి అవకాశం అంటే వాహనం ఏమీ లేదు. అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు. మీరు బండి ఏది అందుబాటులో లేదు, బస్సు కూడా సమయానికి అందుబాటులో లేదు. అలాంటప్పుడు మీకు సహాయం కావాలి. అలాంటి సమయంలో కూడా మీరు ఈ పదాన్ని, ఈ నెంబర్ని ప్రయత్నించవచ్చు. అలాగే ఒక్కొక్కసారి మీకు ఆర్థికమైన అవసరం వచ్చింది, అంటే డబ్బు అవసరం అప్పటికప్పుడు వచ్చింది, ఎలా అడగాలో కూడా మీకు తెలియటం లేదు. లేదా మీ దగ్గర ఉన్న పర్సు కానీ, డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ పోగొట్టుకున్నారు. మీకు చాలా డబ్బు అవసరం ఉంది. ఆ సమయంలో ఏం చేయాలో తెలియటం లేదు. ఆ సమస్య నుండి బయటపడే మార్గం మీకు తెలియాలంటే ఈ ఈ పదాన్ని అలాగే ఈ నెంబర్ని మీరు ఆ సమయంలో పదాన్ని మనసులో అనుకోండి, నెంబర్ని మీ చేతి మీద ఎడం భాగంలో, మీ శరీర ఎడం భాగంలో రాసుకోండి. మీకు ఖచ్చితంగా మార్గం తెలుస్తుంది. మీరు దీనికి బ్లూ కలర్ పెన్ను వాడాలి. ఇది కూడా నెంబర్కి బ్లూ కలర్ పెన్ను వాడాలి. ఆ పదం ఏంటి, ఎలా పలకాలి మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, మెయిల్స్లోను కామెంట్స్లోను. చాలా అంటే దగ్గర దగ్గరగా ఒక వెయ్యి వీడియోలు ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, లేదంటే వీడియోస్లోకి వెళ్ళండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైతేనే చేయండి, అర్థం కాని వారు చేయవద్దు. అలాగే ఇలాంటివి నమ్మకం లేని వారు పొరపాటును చూడవద్దు, ఎందుకంటే మీ టయాన్ని వృధా చేసుకోవద్దు. నమ్మకం కలిగి ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ మీకు విజయం రానప్పుడు ఈ ప్రయత్నం చేయాలి, విజయం వస్తున్నప్పుడు ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ముందుగా ఈ వర్డ్ ఏంటి తెలుసుకుందాం. గాడ్. మీరు ఎప్పుడైనా సరే సమస్యతో ఉన్నారు, జియుఏఆర్డి గాడ్. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్క ఒక్క నిమిషం సేపు మీ మనసులో తలుచుకోండి. ఇలాంటి సమస్య ఎదుర్కొంటున్నప్పుడు ఇమ్మీడియట్ హెల్ప్ అంటే మీకు అప్పటికప్పుడు సహాయం కావాల్సిన సందర్భాల్లో ఎప్పుడైనా సరే ఈ పదాన్ని తలుచుకోండి. ఒక్క నిమిషం అన్నా తలుచుకోండి, మనసులో తలుచుకోండి. గాడ్ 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 అంటే రక్షణ కోసం అని అర్థం. అలాగే ఈ పదాన్ని ఎప్పుడైనా తలుచుకోవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే మీరు దీన్ని వంద పర్సెంట్ నమ్మకంతో మనసులో తలుచుకోండి. నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నం చేయవద్దు. మీరు ఎదుర్కొంటున్న సమస్య నుండి ఏ విధంగా బయటపడాలో మార్గం తెలుస్తుంది. ఏదో ఒక రూపంలో మీకు మద్దతు లభిస్తుంది. ఇది ఒక్క నిమిషం ప్రతిరోజు తలుచుకోవడం వల్ల సమస్య వచ్చినప్పుడల్లా ఆ సమస్య తీరిపోవాలి అని మీరు తలుచుకోవడం వల్ల మీకు మానసికంగా ధైర్యం వస్తుంది. అలాగే ఏదో ఒక రూపేణా మీకు సహాయం అందుతుంది. అలాగే నెంబర్ తెలుసుకుందాం. తొమ్మిది మూడు ఎనిమిది వన్ సెవెన్ నైన్. ఈ నెంబర్ని nine three eight one seven nine. ఈ నెంబర్ని మీరు మీ శరీరం మీద ఎడమ భాగంలో ఎడమ వైపు ఎక్కడైనా రాసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఇలా బ్లూ కలర్ పెన్తో రాసుకోవాలి. రాత్రి సమయంలో మీరు ఒంటరిగా బయటికి వెళ్ళే ముందు ఈ నెంబర్ని రాసుకుని వెళ్ళవచ్చు. అంటే సింగిల్గా వెళ్తున్నారు, మీకు భయంగా ఉంది, అలాంటి సందర్భంలో కూడా మీరు ఈ నెంబర్ రాసుకుని వెళ్ళడం వల్ల మీకు సహాయం అందుతుంది. అంటే మానసిక భయం నుంచి కూడా బయటపడతారు. ఇది ఎవరైనా ఏ మతం వారైనా ఎవరైనా చేయవచ్చు. నమ్మకం లేని వారు మాత్రం చేయవద్దు. ఎందుకంటే నమ్మకం లేని దగ్గర ఎటువంటి ఫలితము ఉండదు. ఇది ఈ పదాన్ని, ఈ నెంబర్ని మీరు అత్యవసరమైన పరిస్థితుల్లో మీరు వినియోగించుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సహాయం అందుతుంది. పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.